ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే రేపటికి సంబంధించి ఈ రోజు తిరుపతిలో ఎన్ని ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్, శ్రీవారి మెట్టు మార్గం టోకెన్స్ ఇస్తున్నారు అనే దాని గురించి, అలాగే ఆఫ్లైన్లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ని ఎక్కడ ఇస్తున్నారు, ఆ టికెట్స్ని తీసుకొని ఎలా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకన్స్ అంటే తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, తిరుపతిలోని ఈ త్రీ ప్లేసెస్లో కూడా ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుందండి. అయితే ఈ త్రీ ప్లేసెస్లో కూడా రేపటికి సంబంధించి అంటే రేపు ఉదయం ఏడు ఎనిమిది గంటల టైం స్లాట్స్, అలాగే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాట్స్, మొత్తం మీద ఈ మూడు ప్రదేశాల్లో రేపటికి సంబంధించి పద్దెనిమిది వేల ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ అనేవి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇవ్వడం జరుగుతుందండి. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గంలో నడిచి వెళ్లే భక్తులకి ఆ నడక మార్గం మధ్యలో ఎక్కడా టోకెన్స్ అనేవి ఇవ్వడం లేదండి. శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి కూడా జూన్ ఆరవ తేదీ నుంచి అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో ఆఫ్లైన్ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అయితే రేపటికి సంబంధించిన టోకెన్స్ ని ఈ రోజు తిరుపతిలో ఇవ్వడం జరుగుతుంది. రేపటికి సంబంధించి అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్య మొత్తం నాలుగు వేల శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ని ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ లో ఇవ్వడం జరుగుతుందండి. టోటల్ గా రేపటికి సంబంధించి తిరుపతిలోని త్రీ ప్లేసెస్ లో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ పద్దెనిమిది వేలు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ నాలుగు వేలు, మొత్తం ఇరవై రెండు వేల టోకెన్స్ అయితే ఆఫ్లైన్ లో రేపటికి సంబంధించి ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి టీటీడీ వారు ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసినప్పటి నుంచి అయిపోయే వరకు అంటే ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఇంకా ఎన్ని టోకెన్స్ అవైలబుల్ లో ఉన్నాయని ఎప్పటికప్పుడు మన channel Telegram group and WhatsApp ఛానల్లో స్టేటస్ పోస్ట్ చేయడం జరుగుతుందండి. సో ఎప్పటికప్పుడు ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ ని కావచ్చు, టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని కావచ్చు ముందుగా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ పదమూడవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై ఐదు వేల తొంభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఆరు వేల రెండు వందల అరవై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్ల్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఆఫ్లైన్లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ ఎక్కడ ఇస్తున్నారు, ఆ టికెట్స్ని మేము ఎలా పొందాలి అని ఎక్కువ మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. వాటి గురించి ఇప్పుడు తెలియజేస్తాను. తిరుపతిలో కానీ తిరుమలలో కానీ ఎక్కడా కూడా కేవలం three hundred rupees special entry దర్శనం టికెట్స్ని మాత్రమే ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. కాకపోతే హోమం plus three hundred rupees special entry దర్శనం టికెట్స్ రెండూ కలిపి ఆఫ్లైన్లో భక్తులకు ఇవ్వడం జరుగుతుందండి. అంటే అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం plus Tirumala three hundred rupees special entry దర్శనం టికెట్స్ రెండూ కలిపి భక్తులకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో హోమం జరిగే ప్లేస్లో ప్రతిరోజు కూడా యాభై హోమం టికెట్స్ అయితే ఆఫ్లైన్లో ఇస్తారు. ఈ హోమం టికెట్స్ని ఆఫ్లైన్లో ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. కానీ ఈ టికెట్స్ని పొందడానికి తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల నుంచే అక్కడ క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక హోమం టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఈ హోమం టికెట్స్ని పొందాలి అంటే కంపల్సరీ ఇద్దరు పర్సన్స్ ఉండాలి. ఆ ఇద్దరు పర్సన్స్ మీ ఆధార్ కార్డ్స్ రెండు జిరాక్స్లు అనేవి తీసుకొచ్చి ఆ కౌంటర్ వద్ద క్యూ లైన్లో నిల్చొని ఇద్దరికి కలిపి ఆ హోమం టికెట్స్ అనేవి పొందాల్సి ఉంటుందండి. అయితే ఆఫ్లైన్లో హోమం టికెట్స్ని తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి హోమంకి ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి వెయ్యి రూపాయలు మీరు అక్కడ పే చేసి ఆఫ్లైన్లో హోమం టికెట్స్ ఇద్దరికి కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. అలా మీరు ఆఫ్లైన్లో హోమం టికెట్ వెయ్యి రూపాయలు పే చేసి తీసుకున్న తర్వాత ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు అక్కడ జరిగే హోమంలో మీరు పాల్గొనాలి. హోమంలో పాల్గొన్న తరువాత మీరు ఆ హోమంలో పాల్గొన్నట్టు అక్కడ ఉన్న స్టాఫు మీ టికెట్పై సిగ్నేచర్ చేసి స్టాంప్ వేసిస్తారండి. ఆ టికెట్ని తీసుకొని మీరు తిరుమలకి చేరుకొని నడక మార్గంలో కావచ్చు, బస్ మార్గంలో కావచ్చు, ఎలా అయినా మీరు తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద టీటీడీ చైర్మన్ క్యూ లైన్ ఉంటుంది కదండి, ఆ చైర్మన్ క్యూ లైన్లో వెళ్ళి అక్కడ మీ యొక్క హోమం ఆఫ్లైన్ టికెట్ అనేది చూపిస్తే మీకు అక్కడ ఆఫ్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే అక్కడ మీరు ఒక్కొక్క పర్సన్కి దర్శనంకి మూడు వందల రూపాయల చొప్పున ఇద్దరికి కలిపి ఆరు వందల రూపాయలు పే చేసి ఆఫ్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని తీసుకొని అదే క్యూ లైన్లో వెళ్ళి మీరు ఆ టికెట్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ రెండు కలిపి ఆఫ్లైన్లో ఇస్తారండి. అయితే ఈ టికెట్స్ని ఆఫ్లైన్లో మీరు పొందేటప్పుడు హోమం జరిగే ప్లేస్లో ఇద్దరికి కలిపి వెయ్యి రూపాయలు మీరు పే చేయాలి. ఆ టికెట్ ద్వారా మీరు తిరుమలలో దర్శనంకి వెళ్ళేటప్పుడు చైర్మన్ క్యూ లైన్లో వెళ్ళి అక్కడ దర్శనంకి ఇద్దరికి కలిపి ఆరు వందల రూపాయలు పే చేసి ఆ టికెట్ ద్వారా మీరు స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఆఫ్లైన్లో three hundred rupees special entry దర్శనం టికెట్స్ అంటే హోమం ప్లస్ ఈ టికెట్స్ ఏనండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే ఆఫ్లైన్లో ఈ హోమం plus three hundred rupees special entry దర్శనం టికెట్స్ని పొంది స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ హోమం జరిగే ప్లేస్లో మీరు ఆఫ్లైన్ టికెట్స్ని పొందడానికి తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల కల్లా చేరుకొని అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేశారు అంటే మీరు ఆ రోజుకు సంబంధించి హోమం టికెట్స్ని పొంది ఆ టికెట్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి. ఎందుకని అంటే లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు యాభై హోమం టికెట్స్ని మాత్రమే ఆఫ్లైన్లో ఇస్తారు. అండ్ ఇంకొకటి బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి మీరు ఎటువంటి టికెట్స్ను తీసుకోవాల్సిన అవసరం లేదు. హోమంకి కావచ్చు, దర్శనాలకు కావచ్చు, పన్నెండు సంవత్సరాల లోపు పిల్లల్ని మీతో పాటు ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. పన్నెండు సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే ఈ హోమం టికెట్స్ అనేవి తీసుకోవాలండి. అయితే ఒక టికెట్పై ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, ఎవరికైనా ఈ హోమం టికెట్స్ని తీసుకొని ఈ టికెట్స్ ద్వారా మీరు స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా offline three hundred rupees special entry దర్శనం టికెట్స్ గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.